శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు మరొక చక్కని పరిహారంతో అయితే మీ ముందుకి వచ్చానండి. ఎప్పుడైనా ధర్మబద్ధంగా మనం చేసే పని ఏదైనా సరే ఖచ్చితంగా విజయవంతమవుతుందండి. అలాగే ఇప్పుడు మనం చేయబోయే పరిహారంతో కూడా ఎలాంటి ధర్ ఎలాంటి వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించేవి కాకుండా ధర్మంగా ఉండేదైతే ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి మీ యొక్క తలుపు అనేది తడుతుందనమాట. దీనికోసం మీరు చేయవలసిన చిన్న పరిహారం అయితే చెప్పబోతున్నాను. ఒకే ఒక్క రూపాయి కాయిన్ తోటి ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి. అది శనివారం రోజున సాయంత్రం పూట మీరు పడుకోబోయే ముందు కానీ, సాయంత్రం ఆరు గంటలు దాటిన తరువాత కానీ ఈ పరిహారాన్ని అయితే చేయవలసి ఉంటుందండి. దానికోసమైతే మీరు ముందుగా చక్కగా స్నానం స్నానం ఆచరించిన తరువాత సాయం సంధ్య వేళ అంటే ఆరు గంటలు దాటిన తర్వాత కూడా చేయవచ్చు. అలా చేయవల్ చేయదలుచుకున్న వారు అమ్మవారికి పూజ చేసుకోవాలండి. సాయంత్రం పూట ముందుగా ఒక తమలపాకును తీసుకుని దానిపైన కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే ఇందాకలో చెప్పినట్లుగా ఒక రూపాయి కాయిన్ అండి. ఖచ్చితంగా మరొక్కటైతే వేయవలసి ఉంటుందండి. కర్పూరం అంటే అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి పచ్చ కర్పూరం. పచ్చ కర్పూరం అనేది లక్ష్మీ సౌభాగ్యం, లక్ష్మీ యొక్క కటాక్షం అన్నమాట. అమ్మవారికి అంత ఇష్టం కాబట్టి పచ్చ కర్పూరాన్ని అయితే కొద్దిగా వేయండి. ఖచ్చితంగా ఆకుపైన, తమలపాకు పైన చిటికెడు పసుపు, కుంకుమ, అక్షింతలు, పచ్చకర్పూరం, ఒక రూపాయి కాయిన్ వీటన్నిటిని వేసిన తర్వాత అమ్మవారి యొక్క కనకధార స్తోత్రాన్ని కానీ, మీకు వచ్చినటువంటి ఏదైనా అమ్మవారి యొక్క పాటని కానీ పాడండి. లేదు అవేమి రావు అనుకున్నవారు లక్ష్మీదేవి అయి నమః, లక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్నైనా జపించండి. అమ్మవారికి దీపం వెలిగించుకొని తరువాత అమ్మవారికి ఏదైనా మీకు నచ్చిన ఒక ప్రసాదాన్ని చేసి అమ్మవారికి నివేదించండి. ఆ తరువాత ఇప్పుడు మనం తమలపాకులో వేసిన వాటన్నింటినీ ఒక ఉండ అంటే ఉండలాగా అంటే మనకి ఏదైనా ఒక ఎర్రని క్లాత్ తీసుకొని దానిలో పెట్టి చిన్న మూటలాగా కట్టేసేయండి. కట్టేసిన తర్వాత ఈ మూటని తీసుకువెళ్ళి మనం ధనం పెట్టుకునే చోట, బీరువాలో కావచ్చు, డ్రెస్లో కావచ్చు, ర్యాకుల్లో ఎక్కడైతే మీరు ధనాన్ని నిల్వ చేయటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారో ఆ ప్రదేశంలో ఇది ఈ మూటని ఉంచండి. మీ ఇంటికి ధనలక్ష్మి రావటానికి, ఇంట్లో ధనం ప్రవాహంలా రావటానికి మీరు తలుపులు తెరిచినట్లే ఉంటుందండి ఈ పరిహారం అనేది.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలాంటి సందేహాలు పెట్టుకోకుండా శనివారం రోజు సాయంత్రం పూట ఈ పరిహారాన్ని అయితే చేసి చూడండి. ఆ లక్ష్మీదేవి వెంటనే మీ తలుపు తడుతుందనమాట. లక్షలతో మీ ఇంటికి వచ్చి చేరుతుంది. అయితే ఎదుటివారిని నాశనం చేసి ఎదుటివారి చెడు కోరుకునేలా కాకుండా మీ కష్టార్జితంతో ఎదగాలి అన్న ఉద్దేశంతో ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడే ఆ తల్లి మిమ్మల్ని దీవిస్తుంది. అంతేకాని ధర్మం తప్పి చేస్తే ఎప్పుడూ కూడా మనం ముందుకు వెళ్ళలేమండి. ధర్మబద్ధంగానే చేయవలసి ఉంటుంది. అలాగే ఈ దీనిలో ప్రత్యేకంగా చెప్పేదేమీ లేదండి. పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు మనం పూజ అనేది చెయ్యము కాబట్టి అలాంటి టైంలో అస్సలు చేయకూడదు. అయిపోయిన తరువాతనే ఈ పరిహారాన్ని అనేది చేసుకోవలసి ఉంటుంది. అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ చిన్న పరిహారంతో మీ అందరికీ కూడా లక్ష్మీ కటాక్షం కలగాలని, అమ్మవారి యొక్క దయతో ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ లక్షలతో సంప లక్షలతో వృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Thanks for watching this video. స్వస్తి.